ఓం శ్రీ లక్ష్మీ దుర్గాయ నమో నమః. ఈరోజు శుక్రవారం పనందరం సందర్భంగా ప్రతీ నెల నిర్వహించే సహస్రనామ కుంకుమార్చన పూజ యాభై యాభై ఏడవ పూజ మరి నిర్విఘ్నముగా నిర్విరామంగా నిర్వహించజరిగినది. మరి ఈ పూజా కార్యక్రమానికి అనేక మంది భక్తులు, మహిళా భక్తులు వచ్చి మరి అన్నప్రసాదం కార్యక్రమంలో అమ్మవారి సేవ కార్యక్రమంలో పాల్గొని మరి సహకరించారు. అలాగే ఈ నెల దసరా మూడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఘనంగా నిర్వహించుటకు మరి ఆలయాల్లో ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. మరి భక్తులు, మహిళా భక్తులు అందరూ తప్పనిసరిగా ప్రతిరోజు అమ్మవారి ఆలయానికి సాయంత్రం సమయంలో వెళ్ళి మినిమం నాలుగు గంటల నుండి పది గంటల వరకు అమ్మవారి సన్నిధిలో ఉన్నట్లయితే మరి సకల సౌభా సౌఖ్యములు, సౌభాగ్యములు, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఎందుకంటే ఈ సమయంలో మంత్రోచ్చారణ కార్యక్రమాలు ఎక్కువ చేయడం జరుగుతుంది కాబట్టి మనకి ఆరోగ్యం బాగా బాగుంటుంది. అలాగే ఈ దసరా పది రోజులు మరి పిల్లల చేత పూజా కార్యక్రమం నిర్వహించవచ్చు. అది మొదటి రోజు రెండవ సంవత్సరం పిల్లలు, రెండవ రోజు మూడో సంవత్సరం పిల్లలు, మూడో రోజు నాలుగో సంవత్సరం పిల్లలు, నాలుగో రోజు ఐదో సంవత్సరం పిల్లలు, ఐదో రోజు ఆరో సంవత్సరం పిల్లలు, ఆరో రోజు ఏడో సంవత్సరం పిల్లలు, ఎనిమిదో రోజు తొమ్మిదో సంవత్సరం పిల్లలు, అలాగే తొమ్మిదో రోజు పదో సంవత్సరం పిల్లలు, అలాగే మొత్తం తొమ్మిది రోజులు తొమ్మిది రూపాయలుగా భావించే ఈ దసరా ఉత్సవంలో మీ పిల్లల చేత మరి పూజ చేసినట్లయితే మరి వారి జీవితం మరియు ఆరోగ్యం చాలా బాగుంటుంది. మరి పూజా కార్యక్రమంలో కూడా మీరు శ్రద్ధతో భక్తితో మరి చేసినట్లయితే మంచి ఫలితాలు కూడా లభిస్తూ ఉంటాయి. మరి పది రోజులు మనం అమ్మవారిని ఒక్కో రూపంలో పూజిస్తాం కాబట్టి ఆ రూపాన్ని బట్టి మరి అలంకరణ చేయడము మరియు ఆ రూపాన్ని బట్టి అమ్మవారికి ప్రసాదాలు సమర్పించడం చేయడం వల్ల మనకి అష్ట ఐశ్వర్యములు, ఆయుర ఆరోగ్యములు, ముఖ్యంగా మహిళలకు సౌభాగ్యము బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దసరా కార్యక్రమంలో తప్పనిసరిగా పాల్గొనండి. పది రోజుల పాటు ఉదయం సాయంత్రం ఆలయాలకు వెళ్ళి మరి తొమ్మిది రూపాయలు కాబట్టి తొమ్మిది అవతారాలు దర్శించినట్లయితే మనకి మంచి కలుగుతుంది. అదేవిధంగా మనకు ఆలయాల్లో పెట్టే ప్రసాదం కూడా మీరు శ్రద్ధగా భక్తితో తీసుకుని మరి అది స్వీకరించండి. మీకు కూడా చేయాలనుకుంటే మరి ఆ రోజు మరి శుచిగా శుభ్రంగా తయారు చేసి పట్టుకెళ్ళి నివేది నివేదించి మీరు కూడా ప్రసాదాలు అక్కడ వచ్చినటువంటి భక్తులకు పంచవచ్చు. మరి పూజా కార్యక్రమంలో తప్పనిసరిగా మంచిగా శ్రద్ధగా చేయండి. మరి పది రోజులు పూజ చేయించుకునేవారు కూడా మరి పూజ ఇచ్చేసాం కదా అని మరి ఇంట్లో కూర్చోవడం కాదు. మరి ప్రతిరోజు ఉదయాన్నే లేచి మన ఇంట్లో కూడా దీపం పెట్టుకుని తర్వాత ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలి. అప్పుడే మనకు ఈ పది రోజులు దశావతారాల అమ్మవారు ఆశీస్సులు తప్పనిసరిగా మనకి లభిస్తాయి. మరి అటువంటి ఇటువంటి మంచి దైవ కార్యక్రమాలు తప్పనిసరిగా నిర్వహించండి. మీ పిల్లలకు అలాగే మీ పక్కన ఉన్నటువంటి వ్యక్తులకు మరి ఈ యొక్క అమ్మవారి గొప్పతనం గురించి, అమ్మవారికి సేవిస్తే వాటి వల్ల కలిగే ప్రయోజనాల గురించి మీకు మీకు తెలిసినటువంటి అనుభవాలు మీ మిత్రులతోటి అలాగే మీ పిల్లలతో పాలు పంచుకున్నట్లయితే వాళ్ళకు కూడా దైవంపై శ్రద్ధ భక్తి ఏర్పడుతుంది. మరి ఈరోజు పూజా కార్యక్రమం నిర్వహించినటువంటి పూజా కార్యక్రమం యాభై ఏడవది. మరి వచ్చే నెల అక్టోబర్ నవంబరు ముప్పై ఒకటో తేదీ మరో రోజు దీపావళి సందర్భంగా గురువారం యాభై ఎనిమిదవ సహస్రనామ కుంకుమార్చన పూజ ఏర్పాటు చేయడం జరిగినది. మరో రోజు ఈ పూజా కార్యక్రమం చేయడం మన మన అదృష్టం. ఎందుకంటే దీపావళి అనగా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అటువంటి ఇష్టమైన రోజును మనం తప్పనిసరిగా పూజా కార్యక్రమం నిర్వహించినట్లయితే మంచి ఆరోగ్యం, సంపద, సౌఖ్యం అన్నీ లభిస్తాయి. మీరు తప్పనిసరిగా వీడియో చూసిన వారు గమనించండి. మీకు తెలిసినటువంటి భక్తులకు తెలియజేయండి. ఆ రోజు కూడా ప్రతి నెలలాగే పూజా కార్యక్రమం ఉంటుంది, అన్న సమారాధన కూడా ఉంటుంది, అఖండ హారతి మరియు మహా నివేదన కార్యక్రమం కూడా ఉంటుంది. మీకు తెలుసు, ఈ పూజా కార్యక్రమంలో తప్పనిసరిగా మీరందరూ అఖండ హారతిలో పాల్గొంటున్నారు, అలాగే అన్నప్రసాదం సేవలో పాల్గొంటున్నారు. మరి మీ తోటి వారికి కూడా ఈ అవకాశాన్ని, ఈ ఆలోచనని తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.